Vijayawada west bypass facing Kandrika corporation పరిధిలో ఉన్నటువంటి 69 ఎకరాలుగా ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వెంచర్లో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. 60, 40, 33 అడుగుల రోడ్ వర్క్స్ పనులు జరుగుతున్నాయి. అలాగే ఈ వెంచర్లో ఎక్స్క్లూజివ్గా క్లబ్ హౌస్ ప్లాన్ చేస్తున్నారు. హై క్లాస్ అమ్యూనిటీస్ ఇస్తున్నారు. అలాగే ఈ వెంచర్ యొక్క రూట్ కనెక్టివిటీ చూసుకున్నట్లయితే ప్రధానంగా west bypass facing 6 lane national highway facing ఉండటం, అమరావతి రాజధానికి గన్నవరం ఎయిర్పోర్ట్కు కేవలం 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. అంటే ప్రస్తుతం రాజధాని ఏదైతే ఉందో ఆ రాజధాని కోర్ క్యాపిటల్కి 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్న ఈ అమ్యూనిటీస్ అన్నీ కూడా ఈ వెంచర్లో ప్రొవైడ్ చేస్తున్నారు. Swimming pool, gym, walking track లాంటివి. అలాగే విల్లా కన్స్ట్రక్షన్, విల్లా ప్లాట్స్ కూడా ఈ ప్రాజెక్ట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే అందమైన 5.5 ఎకరాల పార్క్ డెవలప్మెంట్, బ్యూటిఫుల్ ల్యాండ్స్కేపింగ్తో డెవలప్ చేస్తున్నారు. ప్రాజెక్ట్ వర్క్లు అన్నీ కూడా చాలా శరవేగంగా జరుగుతున్నాయి. సో ఈ వెంచర్ గురించి డీటెయిల్స్ కావాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేయండి, సైట్ విజిట్ చేయండి. అలాగే బుకింగ్స్ కొరకు నన్ను సంప్రదించగలరు. నేను మీ YNR. Thank you, thank you so much.